బండెనక బండి గట్టే, బండెనక బండి గట్టే, 16 బళ్ళు గట్టే, ఏ బండ్లా పోతావు కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి
16 బండ్లు గట్టి
ఏ బండ్లా పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి
ఏ బండ్లా పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లా పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాజీల మించినవురో నైజాము సర్కరోడా.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాదీల మించినవురో నైజాము సర్కరోడా.
పిల్లాలమంత కలిసి ఒరిసేల రాళ్ళు నింపి,
పిల్లాలమంత కలిసి ఒడిసేల రాళ్ళు నింపి,
ఒడి ఒడిగా జల్లితేను, ఒడి ఒడిగా జల్లితేను నీ మెంట్రి పారిపోయరో నైజాము సర్కరోడా.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సర్కరోడా, నాదీల మించినవురో నైజాము సర్కరోడా.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
నువ్వు వెళ్ళే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
నువ్వు వెళ్ళే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
గోల్కొండ కిల్లా కింద, గోల్కొండ కిల్లా కింద నీ గోరి గర్తం కొడక,
గోల్కొండ కిలా కింద నీ గోరి గర్తం కొడక.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండేవోతో కొడుకో నైజాము సర్కరోడ, నాజీల మించినవురో నైజాము సర్కరోడ. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లేవోతో కొడుకో నైజాము సర్కరోడ, నాజీల మించినవురో నైజాము సర్కరోడ, నాజీల మించినవురో నైజాము సర్కరోడ. తెలంగాణ ఈ సాయుధ పోరాటంలో పల్లె పల్లెలో ఈ ఎట్టి చాకిరి విముక్తి కోసం, అదేవిధంగా మట్టి మనుషులను తట్టి లేపి పోరు సంఘాలు, గుత్పాల సంఘాలను పెట్టినటువంటి ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ. కోలి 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 కొమ్మలాట, కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
వీరా తెలంగాణ పోరు పాట తొలి పొద్దు ఓలె మాసిపోని ఎర్ర పాట. వీరా తెలంగాణ పోరు పాట తొలి పొద్దు ఓలె మాసిపోని ఎర్ర పాట. కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
ఓయ్ సంగమై ఊరు ఊరు శంఖమూదనే నైజాము రైతుల పాట పాట పాడనే. సంగమై ఊరు ఊరు శంఖమూదనే రణరంగమాడి అరే రర్ర కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
వీరా తెలంగాణ పోరు పాట తొలి పొద్దు ఓలె మాసిపోని ఎర్ర పాట. కోలి కోలి
కోలి కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
కోయిలమ్మ గొంతు నిండా
ఎర్ర జెండ పాట. కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
సంగమై ఊరు ఊరు శంఖమూదనే రణరంగమాడి నైజమోని అంతు చూసనే.
రణరంగమాయి నైజమోని అంతు చూసనే. రణరంగమాయి నైజమోని అంతు చూసనే.
ఎర్ర జెండ పాతి మీద పంట రాశి మీద ఎర్ర జెండ పాతిరే. పంట రాశి మీద ఎర్ర జెండ పాతిరే. ఆ గడీల పొగరును తరిమి కొట్టిరే.
కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట. కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.
వల్లబాయి గిల్లబాయి చూట మాటలే. వల్లబాయి గిల్లబాయి జూట మాటలే. తెలంగాణ తరువు నిండా మరులా గాదలే.
కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట. కోలి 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 కొమ్మలాట కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట. కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట. కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట. కోయిలమ్మ గొంతు నిండా ఎర్ర జెండ పాట.